మా డాడీ ఎప్పుడూ సపోర్ట్ చేస్తారు.
Okay, yeah, I know that.
That's why I'm lucky.
ఏంటి,
వాడేనే నాకు ప్రపోజ్ చేసింది. మొన్న ప్రపోజ్ చేశాడు, ఈరోజు డైరెక్ట్గా క్లాస్కే వచ్చేసాడు. రాజు, ఆ బ్లూ షర్ట్ అతను.
ఆ, మేడం. చాలా స్మార్ట్గా ఉన్నాడు కదండి.
Shut up.
New admission అండి, ఈరోజు జాయిన్ అయ్యాడు.
నీకోసం అయ్యుండదేమోనే.
లేదే, నా కోసమే వచ్చాడు.
సరే అలాగే అనుకో. ఒకవేళ తను పదే పదే నిన్నే చూశాడనుకో, నీకోసం వచ్చాడని అర్థం. రా వెళ్ళి చూద్దాం.
ఏంటతను?
Good morning, students.
Good morning sir.
Today we discuss about supported interpolation method. The supported interpolation methods are two. One is nearest, which is default for nearest neighbor interpolation, and bilinear for bilinear interpolation.
అసలు ఎప్పుడు చూడనట్టు బిహేవ్ చేస్తున్నాడు.
The function is B, which returns an image, that is M. Nandu, Nandu,
Nandu.
Yes sir.
Did you find?
But అతను చూడటం లేదు.
What?
I'm sorry sir. What happened Nandu? వాడు నిన్ను చూస్తే ఏంటి, చూడకపోతే ఏంటి? మొద్దు, వాడు పెద్ద మ్యానిపులేటర్, అర్థమైందా?
ఏ ఎవరితో మాట్లాడుతుంది?
ఏమోనే. నా స్కార్ఫ్ నాకు ఇవ్వండి.
మీ స్కార్ఫ్ నా దగ్గర ఎందుకుంది?
ఆ రోజు మీకు యాక్సిడెంట్ అయినప్పుడు కట్టాను.
కరెక్టే, ఆ రోజు మీకు ఏదో చెప్పానే, అది గుర్తులేదా?
లుక్ మిస్టర్, నేను మీరనుకునేలాంటి అమ్మాయిని కాదు.
ఓ my God, నా మనసులో నేనేమనుకుంటున్నానో మీకెలా తెలిసిపోతుంది? నా మనసులో ఇంకేముందో చెప్పండి.
నేనెందుకు చెప్పాలి?
సరే చెప్పొద్దు, కానీ నన్ను పదే పదే ఎందుకు చూస్తున్నావు?
మీరు చూస్తున్నారా లేదా అని చూశాను.
సో మీరు నన్ను చూస్తున్నారని ఒప్పుకున్నారు.
నేనెక్కడ ఒప్పుకున్నాను?
మీరు నేను చూడట్లేదని చెప్పారంటే మీరు నన్ను చూస్తున్నట్టు ఒప్పుకున్నట్టే కదా.
నువ్వు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నావు.
చూసారా, మన రిలేషన్షిప్ మీరు నుంచి నువ్వుకొచ్చేసింది.
చూడు, సారీ, చూడండి, నాతో రిలేషన్షిప్ చేసేంత మీకు లేదు. ఈ చీప్ ట్రిక్స్ అని దేనికోసమైతే ప్లే చేస్తున్నారో అది జరగదు. నా రిలేషన్షిప్స్ అని మా డాడీయే డిసైడ్ చేస్తారు. He's the final decision maker. ఆయనే నా friend, philosopher and guide. And I don't want my scarf.
ఈడేంట్రా కళ్ళే కనపడకుండా నల్లద్దాలు పెట్టుకున్నాడు?
ఏం బాల
స్టైల్ అత్తయ్య.
ఇతను
రానందు, కరెక్ట్ టైంకి వచ్చావు.
ఏంటి హడావిడి?
నీకోసం డిజిటల్ స్వయంవరం ఏర్పాటు చేశారు.
అంటే
నీకు సరిపోయే వరుణ్ణి సెలెక్ట్ చేస్తున్నావు అనమాట.
ఫస్ట్ రౌండ్ ఎలిమినేషన్ ఇప్పుడే స్టార్ట్ అయింది.
రా చూసి చెప్పు, నీకెవరు నచ్చారు?
నేనెందుకు చూడటం, మీరే చూడండి.
పోనీ నీ మనసులో ఎవరన్నా ఉన్నారేమో చెప్పవే, అతన్నే ఓకే అంటాం.
అవును నందు, అసలు నిన్ను అడగడమే మర్చిపోయాం. నీకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పు, నాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు.
నన్ను చూస్తారేమిటండి, నాకు ఓకే. అత్తయ్య
నన్ను అడుగుతావేంటమ్మాయి, దానికి ఓకే అయితే మనందరం ఓకే అనాల్సిందే.
నాకు కూడా ఓకే.
నాకు కూడా ఓకే.
నాకు కూడా ఓకే. నాకు కూడా.
నీకు కూడా ఓకేనా?
నాన్న, నా మనసులో ఎవరు లేరు. ఆ ప్రొఫైల్స్ లో నాన్న లాంటి కంప్లీట్ మ్యాన్ ఎవరైనా ఉండి అతను నాన్నకి నచ్చితే నాకు ఓకే. కానీ నీ ఫొటోస్ చూసే ఓపిక నాకు లేదు. అమ్మా ఆకలి అవుతుంది.
నీ గురించి వెయిట్ చేస్తున్నాం, కలిసి తిందామని. ఏమండి మీరు?
నాకు ఆకలిగా లేదు.
పదండ్రా పదండ్రా, మీ అత్తతో పాటు మనం కూడా తిందాం.
Very special.
ఏంటో చెప్పు.
చెప్తాను, ముందు తీసుకోండి.
Thank you.
Thank you.
Nandu, అందరు తీసుకుంటున్నారు, తీసుకో.
తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ సెలబ్రేషన్కి రీజన్ ఏంటంటే ఒక అమ్మాయి నన్ను లవ్ చేస్తుంది. ఒక అమ్మాయి పదే పదే నన్ను చూస్తుంది, చూడకుండా ఉండలేకపోతుంది. అంటే ఏంటి? నన్ను లవ్ చేస్తుందనే కదా.
అవును, ఇంతకీ అమ్మాయి ఎవరు?
ఇప్పుడు మన క్లాస్ లో ఉందా?
ఉంది.
చూడు కార్తిక్, నేనేదో క్యాజువల్ గా చూసాను. నాకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు.
నువ్వు కాదులే.
అయితే ఎవరు చెప్పు మరి.
అమ్మాయి పేరు అది.
స్టాప్ it! ఇది క్లాస్ రూమా స్టాక్ మార్కెటా?
నన్ను లవ్ చేసే అమ్మాయి గురించి చెప్తే మీరెందుకండి అంత హర్ట్ అవుతున్నారు? తను ఎంత ఫీల్ అవుద్దో తెలుసా మీకు? ఏమంటారు ఫ్రెండ్స్?
అవును అవును అవును.
మీరు ఎవరినన్నా లవ్ చేస్తూ ఉంటే చెప్పండి, మేము వింటాం.
ఆ, అవును, చెప్పాలి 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 చెప్పాలి.
నిజంగా బాయ్ ఫ్రెండ్ కూడా లేడా?
నాకెవరూ లేరు.
కనీసం మీకు ఎవరు ప్రపోజ్ కూడా చేయలేదా?
నాకెవరు ప్రపోజ్ చేయలేదు, నేనెవరికీ ప్రపోజ్ చేయలేదు.
Twenty three years, young, good looking, sensitive, healthy, innocent అమ్మాయిలా కనిపిస్తున్నావు. నీకెవరు ప్రపోజ్ చేయలేదంటే నీలో ఏదో లోపం ఉంది.
నాలో లోపముందా?
అవును మరి, నీకెవరు ప్రపోజ్ చేయలేదుగా.
లేదు.
అంటే నీకు తప్పకుండా ఏదో లోపం ఉంది. ఒకసారి చెక్ చేసుకోండి, గుర్తెచ్చుకోండి. ఎవరైనా ప్రపోజ్ చేసుంటే నాలా అందరికీ స్వీట్స్ పంచి సెలబ్రేట్ చేయొచ్చు.
నాలో లోపముందా?
హలో
ఒరే శ్రీను, నువ్వు నాకెప్పుడు ఎందుకు I love you చెప్పలేదు?
నందు,
నాకెందుకు I love you చెప్పలేదు?
అంటే నా మీద నీకు ఒపీనియన్ ఉన్నట్టు నాకు తెలియదు నందు.
నీ మీద నాకేం ఒపీనియన్ లేదు. నువ్వు ప్రపోజ్ చేయాలి, నేను రిజెక్ట్ చేయాలి, అది కదా జరగాలి. ఎందుకు జరగలేదు? ఓకే, మళ్ళీ కాల్ చేస్తా.
హలో
నాకెందుకు ప్రపోజ్ చేయలేదురా?
నందు,
రాణికి చెప్పావు, శృతికి చెప్పావు, గీతకి చెప్పావు, వాళ్లందరికన్నా నేనే బాగుంటాను కదా, నాకెందుకు చెప్పలేదు?
నువ్వు ఒప్పుకుంటావని తెలియక Nandu. Thanks Nandu, thank you very much Nandu.
ఆహా, నేనేం ఒప్పుకోవట్లేదు. నువ్వు నాకు ప్రపోజ్ చేస్తే రిజెక్ట్ చేద్దామనుకుంటున్నా. ఎప్పుడు చేస్తావు?
ఆ?
అవును నందు, ఎవరికైనా నిన్ను చూస్తే రెస్పెక్ట్ కలుగుతుంది. అందరితో ఫ్రెండ్లీగా కలిసిపోతావు. నీకు ప్రపోజ్ చేయాలని ఎవ్వరికీ అనిపించదు. అయినా నీకు ప్రపోజ్ చేయాలంటే వాడు పైనుంచి దిగి రావాల్సిందే.
Okay, thank you. వాడికి ఫోన్ చేసి చెప్తే వద్దులే.
నీకెవరు ప్రపోజ్ చేయలేదంటే నీలో ఏదో లోపం ఉంది. హలో,
నాలో ఏ లోపం లేదు. నేను పద్ధతిగా ఉంటాను, స్ట్రైట్గా ఉంటాను. అందుకే నేనంటే అందరికీ అభిమానం. అర్థమైందా?
అర్థమైంది.
ఏమర్థమైంది?
నా ఫోన్ నంబర్ ఫీడ్ చేసుకున్నావని అర్థమైంది. నా గురించే ఆలోచిస్తున్నావని అర్థమైంది. త్వరలో నాకు I love you చెప్పబోతున్నావని అర్థమైంది. నందు, నీలో ఏ లోపం లేదు. నీ మనసులో నేనున్నాను.